హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త, ఆర్బీఐ భారీ ఊరట. దేశీ కేంద్ర bank Reserve Bank of India తీపి కబురు అందించింది. ఆర్బీఐ కమిటీ కీలక సిఫార్సులు చేసింది. వీటి వల్ల బ్యాంక్ కస్టమర్లకు కూడా ప్రయోజనం కలగనుంది. బ్యాంకు నుండి పెన్షన్ పొందే వారికి కూడా ఆర్బీఐ ఊరట కలిగే ప్రతిపాదన చేసింది. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ అంశంపై ముఖ్యమైన సిఫారసు చేసింది. ఇది అమల్లోకి వస్తే చాలా మందికి ఊరట కలుగుతుందని చెప్పుకోవచ్చు. రిజర్వ్ బ్యాంక్ గత ఏడాది ఆర్బీఐ పర్యవేక్షణలో నడిచే సంస్థలు అంటే బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు, పేమెంట్ సర్వీస్ ఆపరేటర్లు కస్టమర్లకు సర్వీసులు ఎలా అందిస్తున్నాయో పరిశీలించాలని ఆర్బీఐ ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఆ కమిటీ పలు కీలక సిఫార్సులు చేసింది. ఆర్బీఐ కమిటీ సిఫార్సు చేసిన పలు ముఖ్యమైన వాటిల్లో లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ కూడా ఒకటి ఉంది. ప్రస్తుతం బ్యాంకుల నుంచి పెన్షన్ పొందేవారు ఆ బ్యాంక్ బ్రాంచ్కు వెళ్లి లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే విధానం అమల్లో ఉంది. బ్యాంక్ బ్రాంచ్కు వెళ్ళలేకపోతే అప్పుడు ఆన్లైన్లో కూడా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే సర్వీసులు ఇటీవలనే అందుబాటులోకి వచ్చాయి. లేదా వీడియో కాల్ ద్వారా పెన్షనర్లను ఈ పని పూర్తి చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, అయితే ఆర్బీఐ కమిటీ మరో కీలక ప్రతిపాదన చేసింది. బ్యాంకుకు చెందిన ఏ బ్రాంచ్లో అయినా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే వెసులుబాటు అందుబాటులోకి తీసుకురావాలని తెలిపింది. పెన్షనర్లు వారి పెన్షన్ అకౌంట్ కలిగిన బ్యాంకుకు చెందిన ఏ బ్రాంచ్లో అయినా జీవన్ ప్రమాణ పత్రాన్ని సమర్పించేలా సేవలు అందుబాటులో ఉంచాలని పేర్కొంది. అంతేకాకుండా లైఫ్ సర్టిఫికెట్ను ఏడాదిలో ఏ నెలలో అయినా సరే అందించొచ్చనే నిబంధనలు తీసుకురావాలని సూచించింది. దీనివల్ల నిర్ణీత నెలలో రద్దీ లేకుండా ఉంటుందని పేర్కొంది. సో ఫ్రెండ్స్, ఇంతకు ముందు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడానికి కొంచెం టైం అంటూ ఇచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు అలా ఏం లేదు, ఏ నెలలో అయినా సరే అందించొచ్చని నిబంధనలు అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఆర్బీఐ కమిటీ రూపొందించిన ఈ సిఫార్సులు అమల్లోకి వస్తే చాలా మందికి ఊరట కలుగుతుందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఆర్బీఐ ఇతర సిఫార్సులు కూడా చేసింది. ఫిర్యాదుల పరిష్కారం కోసం వ్యవస్థను మరింత మెరుగు తీర్చిదిద్దాల్సి ఉందని ఆర్బీఐ కమిటీ అభిప్రాయపడింది. కాల్ సెంటర్లు, పోర్టల్ ఏర్పాటు వంటి వాటిని సమర్థవంతంగా నిర్వహించాలని తెలిపింది. బ్యాంకులు, క్రెడిట్ కార్డులకు సంబంధించిన సమస్యల ఫిర్యాదు పరిష్కారం కోసం ఒక కామన్ పోర్టల్ను తీసుకువస్తే బాగుంటుందని పేర్కొంది. సో ఫ్రెండ్స్, పెన్షన్లందరూ లైఫ్ సర్టిఫికెట్ను ఏడాదిలో ఏ నెలలో అయినా సరే అందించవచ్చని నిబంధనలు అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.